హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు శ్రీపద్మం హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నానండి. రీసెంట్గా ఈ స్టోర్ నుంచి నేను మీకు వీడియో కూడా షేర్ చేశాను. యాక్చువల్గా వీళ్ళు వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్, వీవర్స్ అనమాట. అండ్ ఈసారి కూడా మనకి దివాళీ ఆఫర్ సేల్లో మంచి శారీస్ అయితే ఇస్తున్నారు. సో ఆఫర్స్ ఏంటో ఒకసారి కనుక్కుందాం పదండి. హలో అండి, ఈసారి ఎట్లాంటి శారీస్ పెట్టారు మనకి?
హలో మ్యామ్, మనకి కమింగ్ దివాళీ ఉంది కదా మేడం ఫెస్టివల్, అందుకని అన్నీ కూడా 1+1 అంటే 3000 వచ్చేసాయి 1500కి, 1500 రూపీ వచ్చేసాయి 750కి.
అవును.
అలా ఆఫర్స్లో అయితే ఇద్దామని మనము అన్ని న్యూ స్టాక్ అండి, న్యూ కలెక్షన్ వచ్చింది మన దగ్గర అయితే.
ఓకే.
మనం ఇప్పుడు అన్ని బెనారస్లోని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ అవన్నీ ఉంటాయి, ఒకసారి అయితే చూద్దాం మేడం.
అండ్ షిప్పింగ్ అయితే మనకి అంటే లాస్ట్ టైం 5000 చేస్తే,
5000 చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాము. ఇవన్నీ కూడా మనకి మామూలుగా నార్మల్ 5000 బిలో అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
అండ్ లాస్ట్ టైం మనకి అంటే 500 600లో హ్యాండ్లూమ్ కాటన్స్ పెట్టాము కదా, వాటి గురించి కూడా చాలా మంది అడిగారు.
అవునవును
సో అవి కూడా ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్నాయా స్టోర్లో అయితే?
అవునవును, ఉన్నాయి ఉన్నాయి మేడం. స్టాక్ అయితే ఇంకా తెప్పించాము, అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
ఈ రోజైతే మనం ఆఫర్స్ మాత్రం పెడుతున్నాము, అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఏది కావాలన్నా కానీ మనకి నెంబర్కి కాల్ చేస్తే మనమైతే అవైలబిలిటీగా ఉంటాం.
అదే అదే. సో ఇన్ కేస్ అంటే మీరు ఆ చీరలు మళ్ళీ చూడాలి అనుకుంటే ప్రీవియస్ వీడియో లింక్ కూడా ఉంటుందండి, ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. షార్ట్స్ కూడా చాలా ఉన్నాయి. స్టార్ట్ చేద్దామండి ఇంక ఈరోజు.
Okay ma'am.
Okay, ఇంకా ఆఫర్ అండి. ఇప్పుడు ఫస్ట్ ఎలాంటి ఆఫర్తో స్టార్ట్ చేద్దామండి?
ఇది మనకి నిన్నటిదాకా 1500 రూపీస్ సేల్ చేసామండి saris.
Single.
Single 1500 rupees sale చేసాము. ఇప్పుడైతే మనం 750కి ఇచ్చేస్తున్నాం ఈచ్ వన్, అంటే 2 శారీస్ 1500.
ఒక్క చీర 1500 సేల్ చేశారంటండి. ఇప్పుడు రెండు చీరలు 1500కి ఇస్తారంట. మ్యాంగో వీవింగ్తో బార్డర్ వచ్చింది, మ్యాంగో బూటా, కలర్ కూడా బ్రైట్ బ్లూ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే ఉంటాయి. బాగుంది చీర, చాలా బాగుంది.
బాగుంది.
డిజైన్స్ ఉన్నట్టున్నాయి ఇందులో,
అవునవును, అంటే మనకి ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మేడం. ఒక్కొక్కటి కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది శారీస్ అయితే, చాలా గ్రాండ్ ఉంటాయి శారీస్.
సూపర్ ఉన్నాయండి. ఫెస్టివల్కి మాత్రం చాలా బాగుంటాయి. అంటే ఒక 2-3 డిజైన్స్ చూపిద్దాము. ఇలా చూడండి, ఎల్లో కలర్, రెండు వైపులా చిన్న బార్డర్, ఫుల్ బూటా, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇట్లా హ్యాండ్ పర్పస్ ఉంటుంది. ఇది ఒక ప్యాటర్న్, మంచి గ్రే కలర్ వచ్చింది చీర చూడండి.
క్వాలిటీ అయితే సూపర్ అండ్ ఎక్సలెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఇది చూడండి, ఓపెన్ చేద్దామా?
మంచి పర్పుల్ కలర్ వచ్చింది మనకి పళ్ళు అయితే మాత్రం.
ఇలా చూడండి, ఇది ఒక ప్యాటర్న్ అనమాట. మీకు చిన్న బార్డర్లో సెల్ఫ్లో కావాలి అంటే కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చండి. మంచి పింక్ కలర్ ఉంది చీర వచ్చేసి, ఇలా ఉంటుంది చీర. ఇది కూడా బార్డర్లెస్ ప్యాటర్న్ అండి ఇదైతే. ఇంకా ఒకసారి చూసేసేయండి, ఆఫ్ వైట్, దీనికి కాపర్ జరీ ఇచ్చారు. ఇది కూడా ఒకసారి ఇట్లా ఓపెన్ చేద్దాం. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, ఇలా అన్నమాట.
ఇలా వింటేజ్ కూడా ఉంది చూడండి మేడం.
ఈ చీర చూసారా, అంటే నారాయణపేట్ ప్యాటర్న్లో వచ్చినటువంటి బార్డర్.
ఎస్ నారాయణపేట ప్యాటర్న్.
ఇది కూడానా వైట్లో, అసలు వైట్ కలర్ చీర చూడండి, చిన్న పింక్ బార్డర్ ఇచ్చారు వీవింగ్లోనే. ఇవన్నీ అండి ఇక్కడ పెట్టిన చీరలు అన్నీ అంతేనా?
అవును మేడం, ఇవన్నీ కూడా
కూడా చాలా బాగుంది.
ఈ శారీస్ అన్నీ కూడా మనం ఇప్పుడు సేల్లో ఇస్తున్నాం. ఇది చూడండి, జామెట్రిక్ బార్డర్ డిఫరెంట్ స్టైల్లో వస్తుంది శారీ అయితే. ఇది ఒకసారి చూడండి మేడం, చాలా డిఫరెంట్ ఉన్నాయి శారీస్ అయితే.
చాలా గ్రాండ్గా కూడా ఉంది.
ఇవన్నీ శారీస్ కూడా నిన్నటి దాకా మనం 1500 సేల్ చేసినాయి. చాలా గ్రాండ్ శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది శారీ అయితే మాత్రం.
అంటే ఈ ప్రైస్కి రావడం అంటే
750 అంటే మనము diwali offers అందరు.
చిన్న ఏదో పెట్టుబడికి అట్లాంటి చీరలు వస్తాయి కదా, ఇంత గ్రాండ్ శారీస్ 1500 రూపీస్లో అండి.
అవును మ్యామ్,
ఈ గ్రీన్ కూడా చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ బూటా ఇచ్చారు. ఇట్లా ఉంటుంది చీర. డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలండి మనం. 5000 బిల్ చేస్తే అప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా అన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉంటాయి మీ దగ్గర. ఈ చీర చూడండి, ఆరెంజ్. సో 1500కి 2 శారీస్. ఇంకా ఆఫర్ ఎప్పటి వరకు ఇస్తారు?
ఈ దివాళీ వరకు ఉంది మేడం ఆఫర్ అయితే. మనము ఈ దివాళీకి అయితే ఇస్తున్నాం కదా, దివాళీ వరకు ఉంటుంది. హ్యాండ్లూమ్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మనకి వీక్లీ వన్స్ హ్యాండ్లూమ్స్లో 500 రూపీస్ నుంచి మన దగ్గర వస్తాయి.
అవునవును.
స్టోర్కి అయితే విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు.
సో ఇలా ఎందుకంటే లాస్ట్ టైం కూడా హ్యాండ్లూమ్ శారీస్ అప్డేట్ చేశాం కదా, చాలామంది అడిగారు. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అయితే రిపీట్ అవుతూనే ఉంటాయండి. 500 600 నుంచి కూడా మంచి కాటన్, ప్రీమియం కాటన్ శారీస్ స్టార్ట్ అయిపోతాయి వీళ్ళ దగ్గర. ఇవైతే మనకి ఇప్పుడు 1500 రూపీస్కి ఎనీ 2 శారీస్ అయితే తీసేసుకోవచ్చు. డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఒక్కసారి స్టోర్కి రండి. నాగోల్లో ఉంటుందండి, అల్కాపురి కాలనీ అంటారు. లొకేషన్ లింక్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి ఒకసారి. సో ఇప్పుడు నెక్స్ట్ ఆఫర్లో చూద్దామండి. ఇప్పుడు చూపించే చీరలు ఎలాంటి ఆఫర్ అండి ఇప్పుడు?
మనం ఇవన్నీ కూడా 25కి 2 ఇస్తున్నాం మేడం. నిన్నటిదాకా 25 అమ్మినవి మనం 1250 రూపీస్కి ఇస్తున్నాం. ఇప్పుడు ప్రెజెంట్ బాగా ట్రెండింగ్ ఉంది కదా జామ్దాని వివింగ్ అనేది. శారీ అంతా వస్తుంది చూడండి.
ఇలా ఉంటుంది. కలర్ కూడా మంచి వైన్ కలర్. ఇది ఆల్ ఓవర్ వీవింగ్లో ఇచ్చారండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారనుకుంటా.
ఎస్ మ్యామ్, ప్లెయిన్ ఇచ్చి దానికి మనకి కింద హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇందులో.
డిజైన్స్ టెంపుల్ బార్డర్తో.
కొన్ని టెంపుల్ బార్డర్ తోటి అట్లా డిఫరెంట్ ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ ఇవి కూడా ఒకసారి చూడండి.
సింగిల్ సింగిల్.
కొన్ని కలర్స్ ఆపోజిట్ అదే కొన్ని పీసెస్ వస్తాయి, కొన్ని అయితే మాత్రం అన్నీ కూడా డిఫరెంట్ ఉంటాయి.
అన్నీ ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
ఎస్, ఒక్కొక్క డిజైన్లో వస్తుంది మేడం.
అసలు అంటే క్లాసీ లుక్తో ఉన్నాయి చీరలు అన్నీ కూడా. అండ్ ఇందులో మళ్ళీ పార్టీ వేర్ కూడా వచ్చేసాయండి. ఇది చూస్తే గ్యాప్ బార్డర్తో 2500 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్.
గ్రే కలర్, రెండు వైపులా కూడా గ్యాప్ బార్డర్ చూసారా, ఫుల్ బూటా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది, ఎక్కువ మటుకు అన్ని కాంట్రాస్టే.
వీటిల్లో కలర్స్, వాటిలో కలర్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో అయితే వస్తాయండి. ఇంకా పండగ వరకు ఈ ఆఫర్ అంట, కాకపోతే మళ్ళీ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయేమో, కొంచెం చూసేసుకోండి. ఇది చూడండి, చాలా ఉన్నాయండి డిజైన్స్. సో కొత్తగా స్టోర్ అయితే స్టార్ట్ చేశారు, మీ అందరి సపోర్ట్ ఉండాలి, ఎందుకంటే చాలా బాగుంది వీళ్ళ దగ్గర కలెక్షన్. ఈ చీర అయితే ఎంత బాగుందో ఒకసారి ఈ చీర కూడా ఓపెన్ చేద్దాం. అంటే సాఫ్ట్గా ఇందాక మీకు
క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా మనము నిన్నటిదాకా 2500 సేల్ చేసాము. దీవాళీ సందర్భంగా మనమైతే ఇచ్చేస్తున్నాం అనమాట.
ఈ ఆఫర్ ఇది చూడండి, ఇందాక గ్యాప్ బార్డర్ కాకుండా ఓకే
ఎస్, దీంట్లో కింద వేసారు కదా కలర్స్, కింద వేసిన దాంట్లో గ్రీన్ కలర్. ఇది ఇందాక మనం ప్యాటర్న్ చూసాం కదా గ్యాప్ బోర్డర్లో కలర్స్ అవి.
గ్యాప్ బార్డర్లో చూసాం కదా, దాంట్లోది 25కి 2 శారీస్ ఇస్తారు ఇవి. అంటే ఇన్ కేస్ కస్టమర్ సింగిల్ ఇందులో కావాలి అంటే
దీంట్లో కలర్స్ సింగిల్ కావాలన్నా మనం 1250లో ఇచ్చేస్తాం.
ఓకే, నో ప్రాబ్లం అండి. ఒక్కొక్కసారి కాంబోస్ అట్లా బ్రేక్ చేయడానికి లేదంటారు కదా, బట్ ఇక్కడైతే మీకు కావాలి అంటే ఇచ్చేస్తారనమాట. ఇందులో నుంచి సింగిల్ కావాలన్నా కూడా 1250కి ఇస్తారు. ఇక షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే పే చేయాలి. ఇందులో కూడా డిజైన్స్ చాలానే ఉన్నాయి, కొన్ని మాత్రమే మేము మీకు చూపిస్తున్నాము చూడండి. సో లాస్ట్ వీడియోలో ఏవైతే హ్యాండ్లూమ్ శారీస్ చూపించామో, కలకత్తా హ్యాండ్లూమ్స్ కానీ, లెనిన్స్ కానీ, ప్యూర్ ప్రీమియం కలంకారీ కాటన్స్ కానీ అవన్నీ కూడా స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. అంటే ఇంకా కొత్త డిజైన్స్ కూడా వచ్చేసాయి. సో చూసారు కదా, ఇట్లా అనమాట. 1500 రూపీస్కి any 2 saris, sorry 2500 offer అదే మాటల్లో.
చూడండి, సింగిల్ పీస్ ఉంది. శారీ అయితే సూపర్ ఉంది మేడం, చూడండి ఒకసారి. మనకి బ్లౌజ్ కూడా ఆపోజిట్ వచ్చేస్తుంది.
ఓకే, ఇదంతా వీవింగ్
స్కై బ్లూ మొత్తం వివింగ్ ఉంటుంది మనకి. స్కై బ్లూ బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్.
చాలా బాగుంటుంది శారీ అయితే. ఇట్లా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మనకి శారీస్. ఇవన్నీ కూడా 2500కి 2 అయితే ఇచ్చేస్తున్నాం.
మాట్లాడుతూ మాట్లాడుతూ ఆఫర్ ఏమైనా తప్పు చెప్తే మళ్ళీ అదే పట్టుకోకండి. 25కి 2 శారీస్ అండి. ఇలా నెక్స్ట్ ప్యాటర్న్ అండి. అసలు ఈ చీర చూసారా, మంచి రెడ్ కలర్లో ఉంది, బెనారస్ జార్జెట్ కదండి ఇది.
Yes ma'am,
cloth wrinkle free అనమాట, చాలా సాఫ్ట్గా అండ్ సెల్ఫ్లో అదే ఫ్యాబ్రిక్.
ప్యూర్ సిల్క్ ఉంటుంది మనకి ఇదైతే. 2 సైడ్స్ అయితే మనకి కంచి బోర్డర్ అయితే వచ్చేస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ వివింగ్ ఉంటుంది. ఇదైతే మాత్రం మనకి 50 to 100 grams వెయిటే ఉంటుంది మేడం మనకైతే మాత్రం. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్ ఉన్నాయి. బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది దీనికి.
ఓకే,
దీంట్లో కలర్స్ అయితే కలర్ షార్ట్ అయితే చాలా ఉంది.
ఇది రెడ్ చూసాం కదా, లావెండర్ ఒకటి, అలాగే మంచి ప్యారెట్ గ్రీన్ అండి.
లావెండర్,
ఇది ఆఫర్ ఎంత అన్నారు ఇప్పుడు మీరు?
3000కి 2 ఇస్తున్నాం మేడం. ఇవి
3000 రూపీస్కి 2 శారీస్ అండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంది, కట్టుకుంటే అయితే ఫుల్ ట్రెడిషనల్ లుక్
ఇదైతే మాత్రం క్వాలిటీ అయితే ప్యూర్ ఉంటుంది మేడం.
బాగుంది.
ప్యూర్ సిల్క్లో మన మైసూర్ సిల్క్ వస్తాయి కదా, ఆ క్లాత్ టైప్ ఉంటుంది మనకైతే.
అలా ఉంది, అట్లా ఉంది.
చాలా డిఫరెంట్ అండి. ఈ డిజైన్స్ అయితే బయట లేవు. మనము ఈ దీవాళికి అయితే న్యూగా మనము చేయించాము ఈ శారీస్ అయితే మాత్రం
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగా సెట్ అయిపోతుంది.
సూపర్ ఉంటుంది మనకి. దాంట్లోనే అదే క్లాత్లో ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది మనకి మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టితోటి వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా టూ సైడ్స్ మనకి స్మాల్ స్మాల్ బార్డర్ తోటి అయితే ఇచ్చేస్తారు. చాలా గ్రాండ్ ఉంటుంది శారీ. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. విత్ హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇచ్చేస్తారు.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ చార్ట్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర.
ప్యారెట్ గ్రీన్ అండి. అలాగే ఇది వచ్చేసి నేవీ బ్లూ, ఇంకొకటి వచ్చేసి మస్టర్డ్ కాంబినేషన్. ఇట్లా నేవీ బ్లూలోనే 2 షేడ్స్ ఉన్నాయి. అది 3000కి 2 శారీస్, అంటే 1500కి ఈచ్ శారీ పడుతుంది మనకి.
2 ఇవి కూడా. ఇప్పుడు చూపించే శారీ అయితే డిఫరెంట్ మేడం.
బాగుంది.
చూడండి, జిగ్జాగ్ ప్యాటర్న్లో ఫ్లవర్ థీమ్తో తీసుకున్నాం శారీ అంతా కూడా. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది మనకి. శారీ అంతా కూడా ఇట్లాగా ఇది ఇలా ఉంటుంది మనకి.
ఆల్ ఓవర్ ఇలాగే ఇచ్చారా?
ఇది 2 in 1 madam, 2 in 1 pattern అనమాట.
ఎంత సాఫ్ట్గా ఉందో, ఫాలింగ్ చాలా సాఫ్ట్గా ఉంది. అసలు మీరు బార్డర్ కూడా చూడొచ్చండి.
ఇది 2 in 1 అనమాట.
అసలు ఈ చీర కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. చాలా లైట్ వెయిట్లో వచ్చింది. అంటే ఇది మీరు ఇందాక 2 in 1 అన్నారు కదా, అంటే ఇటువైపు కట్టుకోవచ్చు మళ్ళీ.
ఇదంటే మనకి టెంపుల్ వేర్ మేడం. మనం పార్టీ వేర్ కట్టుకోవాలంటే ఇట్లా కట్టుకోవచ్చు.
నిజంగా చూడండి ఎంత బాగా ఇచ్చారో.
మనకి గోల్డ్ వీవింగ్తో వచ్చేస్తుంది వన్ సైడ్ అయితే మాత్రం మొత్తం ఫ్లవర్ థీమ్తో. అసలు వివింగ్ అయితే నీకు ఇన్సైడ్ లోపల అనేది ఉంటుంది, అసలు ఎక్కడ అనేది మనకి వివింగే కనపడదు టూ సైడ్స్ కూడా.
ఓకే,
అలా అలా డిజైన్ చేపించాం మనమైతే శారీ.
ఇలా కట్టుకోవచ్చు, మళ్ళీ ఇటువైపు ఇట్లా కట్టుకోవచ్చు అండి.
మనకి పర్పుల్ కావాలంటే ఇలా కట్టుకోవచ్చు. మంచి బ్లౌజ్ కూడా టూ సైడ్స్ డిజైన్ అలానే ఇచ్చేస్తారు.
బాగుంది. ఓకే, colour.
ఇది కూడా మనం 3000కి 2 ఇస్తున్నాం శారీస్.
ఓకే,
మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. parrot Green colour, మంచి బాటిల్ గ్రీన్ కలర్, స్కై
Parrot green. మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి కదా, ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
చూడండి, navy blue colour, ఇది రెడ్ కలర్.
Colour chart. ఓకే, సో అందులో వచ్చినటువంటి కలర్స్. ఇందాక ఇది 2 in 1 అనుకున్నాం కదా, రెడ్ బ్యాక్ సైడ్ ఇట్లా గోల్డెన్ కలర్లో ఉందన్నమాట. ఇక నెక్స్ట్ చీర వచ్చేసి వింటేజ్ డిజైన్లో ఉంది.
ఇది వింటేజ్లో ప్యూర్ వామ్ సిల్క్ మ్యామ్. ఇది క్లాత్ అనేది ప్యూర్ ఉంటుంది మనకి, చాలా ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉంది క్లాత్.
అది ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్లో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి తోటి ఇచ్చేస్తారు శారీ అంతా కూడా.
చెక్స్ ఇచ్చేసి ఇలా బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, సీక్వెన్స్.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మనకి విత్ సీక్వెన్స్తో విత్ బుట్టితోటి ఇస్తారు. దీంట్లో కూడా కలర్స్ అనేది కలర్ చార్ట్ చాలా ఉంది. ఇది లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇవి కూడా మనము 3000కి 2 అనేది ఇచ్చేస్తున్నాము.
ఓకే,
1500 రూపీస్ మాత్రమే. క్వాలిటీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు చేశారండి ఇందులో. ఇవి కలర్స్ అన్నమాట. సో ఇట్లా ఈ ఆఫర్ అంటే 3000 రూపీస్కి ఎనీ 2 శారీస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. ఈ చీర కలర్ చూసారండి ఎంత బాగుందో. ఫుల్ బూటా ఇచ్చారు. మంచి గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇవి
ఇది మనకి క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ ఉంటుంది మేడం, బెనారస్లో. క్వాలిటీ చూడండి ఎలా ఉంది అసలుకి. మనం ప్లేట్స్ కన్నా ఎలా వేసుకుంటే అలా వస్తాయి శారీ, ఎలా కట్టుకుంటే అలా వస్తుంది.
ఎలా కట్టుకుంటే
బ్లౌజ్ కూడా మనకి ఆపోజిట్ ఇచ్చేస్తారు. దీంట్లో కలర్ చార్ట్ అయితే చాలా ఉంది మన దగ్గర,
చూద్దామండి ఒకసారి.
Different different colours.
Light pastel colour, అలాగే మంచి పింక్, ఇదిగోండి బ్రౌన్, లైట్ బ్రౌన్ కలర్ ఇచ్చారు. ఎల్లో, రెడ్, ఇది బాగుంది చూడండి ఈ కలర్. రాయల్ బ్లూకి స్కై బ్లూ ఇచ్చారు. అండ్ ఇది ఇప్పుడు ఈ ఆఫర్ ఎంతండి, ఎంత కాస్ట్ ఇది?
ఇవి మనము 35కి 2 ఇచ్చేస్తున్నాం మేడం,
3500కి 2 శారీస్, అంటే 1750 పడుతుంది ఒక్క చీర.
2 శారీస్. ఎస్
ఒకటి కావాలన్నా అట్లా ఇచ్చేస్తారండి, నో ప్రాబ్లం.
ఇస్తాం.
చాలానే ఉన్నాయి ఇందులో కలర్స్
చాలా డిఫరెంట్ ఉన్నాయి కలర్ చార్ట్ అయితే.
కూడా బాగుంది. Bottle green, pink, mustard combination అయితే ఇంకా ఎక్సలెంట్. మస్టర్డ్కి గ్రీన్ ఇచ్చారు. సో ఇట్లా అండి 3500కి 2 శారీస్ తీసుకోవచ్చు. ఇందులో వైట్ కూడా వచ్చింది, white and red colour combination. ఈ తూనిగా మళ్ళీ వచ్చేసింది మన వీడియోలోకి. ఇది వేరే షాప్ మారింది కానీ ఇది మారట్లేదు. ఓకే, అది వెతుక్కుని వచ్చినట్టుంది మరి కదా.
మీ ఫేవరెట్ అయి ఉంటుంది
మరో ఆఫర్ అండి, ఇంకా బెస్ట్ చీర అనమాట. అసలు కలర్తో ఇంకా చెప్పక్కర్లేదు. అందులోనూ మీనాకారి వీవింగ్ కడీ జార్జెట్ శారీ అండి. మంచి ట్రెండింగ్ కలర్లో వచ్చింది. చీర అంతా ఇలాగే ఉంటుంది. ఇంకా
శారీ మొత్తం ఉంటుంది. బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు మనకి.
బ్లౌజ్
ఆపోజిట్ బ్లౌజ్ వేసుకొని కనుక శారీ కట్టుకుంటే పట్టు శారీ కూడా చాలదు, అలా ఉంటుంది శారీ.
అవును అలా ఉంటుంది. ఇంకా పండగ కోసం అయితే ఇంకా బాగా చాలా బాగా మంచిగా ఉంటుంది.
శారీ మొత్తం కూడా ఇవన్నీ కూడా మనం ఫెస్టివల్ కోసం పెట్టినాయి మేడం. కలర్స్ చూడండి, మంచి ట్రెండింగ్ ఆరెంజ్ కలర్
దీనికి లైట్ గ్రీన్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకున్నారనుకోండి ఎక్సలెంట్. ఇంకా
చూడండి, ఇదొక కలర్.
లావెండర్ కూడా వచ్చిందండి. ఆల్రెడీ పర్పుల్ చేసాం కదా.
ఇవన్నీ మంచి ట్రెండింగ్ కలర్స్ అనేది తెప్పించాం మనం. చూడండి ఈ కలర్ డిఫరెంట్.
అసలు పీచ్ ఎంత బాగుందో అండి.
ఎల్లో చూడండి, ఎల్లో మీద మీనాకారి ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి. మనకి హల్దీస్కి కమింగ్ వచ్చే హల్దీస్కి అయినా లేకపోతే ఫెస్టివల్స్కి అయినా కానీ చాలా డిఫరెంట్ ఉంటాయి ఇవన్నీ.
అవును.
దీనికి మనం ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నామంటే మాత్రం చాలా గ్రాండ్ ఉంటుంది శారీ అయితే మాత్రం. ఇలా ప్యారెట్ గ్రీన్ ఉంది, ఇది లైట్ లావెండర్ కలర్ మనకి.
ఇప్పుడు ఆఫర్ ఏంటండి వీటిల్లో?
ఇవి మనం 4000కి 2 ఇచ్చేస్తున్నాం, 2000 రూపీస్ మాత్రమే పడుతుంది మేడం.
ఈచ్ శారీ 2000 పడుతుంది.
చూడండి
4000కి 2 శారీస్ అనమాట. కలర్స్ చాలా ఇచ్చారు కదా ఇందులో.
కలర్స్ చార్ట్ చాలా ఉందండి, మంచి బ్రైట్ కలర్స్ అన్నీ కూడా. ఇవన్నీ కమింగ్ ఫెస్టివల్స్కి అయితే చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్. వ్రతాలకు కానీ, మనకి కార్తీక మాసం వస్తుంది కదా, దేనికైనా ఫెస్టివల్స్ కానీ వ్రతాలకు కానీ.
అవును, దేనికైనా
దీంట్లో మరొక డిజైన్ ఉంది
ఇక్కడ బాందిని అంటే వీవింగ్.
శారీ అంతా కూడా బాందిని వస్తుంది, కింద పల్లకి డిజైన్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా పట్టుకోండి ఒకసారి
ఇలా వేద్దాం.
చూడండి, కింద బోర్డర్ చూడండి ఒకసారి, మొత్తం పల్లకి డిజైన్, ఏనుగులు మనకి పల్లకితో వస్తుంది. కింద వీవింగ్ బోర్డర్ మొత్తం, శారీ మొత్తం బాందిని స్టైల్లో వచ్చేస్తుంది. All over sari brocade blouse అయితే ఇచ్చేస్తారు మనకి బుటీస్ తోటి, బుటీ బ్లౌజ్ ఇచ్చేస్తారు, మన హ్యాండ్స్కి ఇచ్చేస్తాడు అనమాట బోర్డర్ అనేది.
బూటీ బ్లౌజ్ ఇలా బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
దీంట్లో కూడా కలర్ చార్ట్ మంచిగా ఉన్నాయి శారీస్.
సరే కలర్స్ కూడా చూద్దరు కానీ ముందైతే చీర చూసి కలర్స్ ఇటు మంచి ఎల్లో కలర్ అండి. తర్వాత పింక్, మెజంతా కలర్.
ఎస్,
ఈ డిజైన్లో కూడా ఆరెంజ్ వచ్చింది. అంటే ఒక కలర్ బాగుంది అనే లోపే దానికి మించి ఇంకో కలర్ కనబడుతుంది. చాలా ప్రీమియం ఉంది క్వాలిటీ.
మంచి ప్యూర్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి. మనం జస్ట్ ఇప్పుడు ఆఫర్ సందర్భంగా ఇస్తున్నాం దీవాళీకి. ఇంకొకటండి, మనం ఇంకా మన షాప్లో అయితే రన్నింగ్ అవుతుంది లక్కీ డ్రా అనేది, ఇంకా 5 4 డేస్ మాత్రమే ఉంది.
ఆహా, ఓకే ఓకే.
షాప్కి వచ్చి ఒక్కసారి పర్చేజ్ చేసినా కూడా మనం లక్కీ డ్రా అయితే తీస్తామని చెప్పాం కదా, అదైతే ఇంకా ఉంది. షాప్కి అయితే విజిట్ చేసేసి మంచి కలెక్షన్స్ అయితే తీసుకోవచ్చు మేడం. చూడండి,
ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి. 4000 రూపీస్కి 2 శారీస్. అండ్ ఇందాక ఒక ఆఫర్లో మనం కొన్ని చీరలు చూపించలేదు.
డాల్ ప్రింట్లో మనము ఈ శారీ అనేది ఇందాక చెప్పాం కదా, 1500కి ఈచ్ వన్ వస్తుంది.
అంటే 3000కి 2 శారీస్, 15కి ఈచ్ శారీ పడుతుంది.
చూడండి డిఫరెంట్ అనమాట, విత్ డాల్ ప్రింట్ చెక్స్తో వస్తుంది శారీ అంతా కూడా మనకి.
Wine colour, dancing doll, checks మధ్యన డాన్సింగ్ డాల్ అనేది ఇచ్చారు ఇలా.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అలానే ఉంటుంది. ఇదంతా వివింగ్ మేడం, పెయింట్ కాదు, మొత్తం వివింగ్ తోటే వస్తుంది శారీ అంతా. దీంట్లో కూడా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. Red colour, sky blue colour,
Each sari 1500 పడుతుందండి ఇది ఆఫర్లో.
navy blue, yellow colour,
అంటే ఇందాక 3000కి 2 శారీస్ అప్పుడు ఈ క్యాటలాగ్ చూపించలేదు.
pink colour,
బాగున్నాయి ఇందులో కూడా colour.
bottle green colour and last one that colour.
Mehndi green colour.
ఇవి ఉన్నాయి. ఇవి అయితే మనకి ఇంకొక ఆఫర్ అయితే మనకి ఉంది మేడం. మీ ఇప్పుడు బాగా మనకి మ్యాంగో, రా మ్యాంగోలో మనకి
ఇదే కలర్ ఇటువైపు చూపిద్దాం.
మష్రూలో అయితే వస్తున్నాయి కదా, విత్ మీనాకారీలో ప్రీమియం క్వాలిటీ అండి ఈ శారీస్ అయితే మాత్రం. చూడండి ఒకసారి, మొత్తం కూడా మీనాకారీ వివింగ్ స్టైల్లో వస్తుంది శారీ అంతా కూడా.
ఇలా అంటే మనకేంటంటే ఇప్పుడు దుపియాన్ పట్టు ఈ చీరలన్నీ కూడా బడ్జెట్లో వస్తున్నాయి, అలాంటి క్వాలిటీ అన్నమాట ఇది.
మొత్తం వివింగ్ మీనాకారి వివింగ్ స్టైల్లో వస్తుంది శారీ అంతా కూడా.
సెల్ఫ్లో ఇచ్చి బుట్టాస్ అంతా కూడా మీనాకారీలో తీసేసుకున్నారు.
మొత్తం శారీ అంతా కూడా ఇట్లా మీనాకారి వివింగ్ స్టైల్ వస్తాయి. దీంట్లో కూడా కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి, డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి. ఈ శారీస్ కూడా మనం 5000కి 2 అయితే ఇచ్చేస్తున్నాం మేడం.
5000 రూపీస్కి 2 శారీస్ అండి. బాగుంది, నేవీ బ్లూ కలర్. ఇందాక వైన్ కలర్ చూసాం కదా, దీంట్లోనే ఆఫ్ వైట్ ఇచ్చారు. అండ్ ఇది సీ గ్రీన్లో. డిజైన్స్ కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయండి. 5000 రూపీస్కి 2 శారీస్ అనమాట. అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, 2500కి సింగిల్ పడుతుంది. ఆనంద బ్లూ, మంచి బాటిల్ గ్రీన్, తర్వాత ఇందులోనే ఎల్లో. సో హల్దీ కోసం తీసుకునే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ప్రతి క్యాటలాగ్లో కూడా ఎల్లో కలర్ అయితే వచ్చేసింది మనకి.
డిఫరెంట్ అనేది ఉంటాయి శారీస్ అయితే మాత్రం.
సో హ్యాండ్లూమ్స్ ఇవి కూడా ఒకసారి చూపించేద్దాం షార్ట్ కానీ. ఇవి లెనినా?
కాదు మేడం, ఇవి బాగలపూరిలో మంగళగిరివి.
ఆహాహా.
మంగళగిరి కాటన్లో మనకి భాగల్పూరి స్టైల్ వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇట్లా మనకి ఆపోజిట్ డిజైన్స్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా.
ఇది పళ్ళు
బ్లాక్, ఇది బ్లాక్ అనేది పళ్ళు, శారీ మొత్తం స్కై బ్లూ అనమాట.
ఓకే.
దీంట్లో కలర్ చార్ట్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర. ప్రింట్స్ మారుతూ ఉంటాయి, మనకి డిజైన్ మారుతూ ఉంటుంది. చూడండి, మంచి రెడ్ కలర్, వైలెట్ కలర్ అది.
చీరలన్నిటికీ కామన్గా బ్లాక్ పళ్ళు, బ్లాక్ బ్లౌజ్ అనేది కామన్ ఇచ్చినట్టున్నారు.
కొన్నిటికి మారుతుంది, కొన్నిటికేమో డిఫరెంట్ వస్తుంది. ఆపోజిట్ కూడా ఉన్నాయి.
ఓకే,
కలర్ చార్ట్ అయితే చాలా ఉంది మన దగ్గర.
lavender with black.
Green, green with black.
Okay, ఎంత అండి ఇవి కాస్ట్ ఎంత?
ఇవి 900 మేడం, 1200 రూపీస్వి ఇప్పుడు ఆఫర్లో మనం 900కి ఇచ్చేస్తున్నాము శారీస్ అయితే ఇవి.
ఓకే, 900 రూపీస్ అండి హ్యాండ్లూమ్ శారీస్. బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
ఇంకోండి, ఇట్లా బ్లాక్ కాకుండా డిఫరెంట్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇలా మీరు స్టోర్కి వస్తే ఏంటంటే
చూడండి,
సో చీర పింక్ ఇలా పెడతా. ఆహా, చీర గ్రే కలరు, పళ్ళు వచ్చేసి పింక్.
శారీ పింక్ కలర్, అట్లా చాలా ఉన్నాయి.
ఓకే, 900లో వచ్చేస్తాయి ఇవి.
కలర్స్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 900కే ఇచ్చేస్తున్నాం మనం. చూడండి, మొత్తం కూడా కలర్ చార్ట్ అయితే ఇది చాలా ఉంది మన దగ్గర.
చాలా ఉన్నాయండి.
ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే మనకి వీడియో కాల్ చేసినా కానీ చూపిస్తాం మనం.
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
కలర్స్ ఇస్తున్నాం మనం. చాలా కలర్ చార్ట్ అయితే ఉంది.
లాస్ట్ టైము ఈ ప్రింట్స్లో ఇవి ప్యూర్ ప్రీమియం కాటన్స్ చూపించామండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి. ఇవెంతండి ఈ కాస్ట్?
అవి 500 మ్యామ్.
జస్ట్ 500 రూపీస్ మాత్రమే.
పోయినసారి 550కి ఇచ్చేసాము, ఇప్పుడు 500కే ఇస్తున్నాం.
ఈసారి 500, ఇంకా చాలా తక్కువ కాస్ట్. ఇందులో బోలెడన్ని ప్రింట్స్ ఉంటాయి. ఇట్లా చూడండి.
ఇది కూడా చూడండి, మంగళగిరిలోనే చెక్స్. ఇది మనకి శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇదిగోండి, కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి దీంట్లో కూడా.
ఇలా.
మనకి సిల్వర్ బుట్టాతో వస్తుంది, కింద ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది శారీ అంతా కూడా. మంగళగిరి కాటన్లో ఇవి మనకి, ఇవి కూడా 900 రూపీస్లోనే వచ్చేస్తాయి.
ఓకే.
ఇంకా డిఫరెంట్ అయితే ఉన్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం. ఇట్లా కాటన్స్లో, ప్యూర్ కాటన్స్లో ఉన్నాయి మనకి. ఇట్లా చూడండి హ్యాండ్లూమ్స్ ఇవి. ఇవి కూడా మనము పెద్ద వాళ్ళకి కావాలన్నా కూడా స్మాల్ బార్డర్లో వివింగ్ తోటి వచ్చినాయి. ఇవి కూడా మనం 900లోనే ఇస్తున్నాం.
ఆహా, చాలా డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో కూడా.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి కూడా. వీటిల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలన్నా కూడా మన దగ్గర ఇవి కూడా అవైలబిలిటీగా ఉన్నాయి చాలా. ఇట్లా డిఫరెంట్
ఇవి ఈ మధ్య చాలా ట్రెండ్లో ఉన్నట్టున్నాయి కదా.
అవును మేడం, ఇవి కూడా మనము ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
క్లాత్ చాలా సూపర్ ఉంటుంది. 750కే ఇచ్చేస్తున్నాము ఇది.
చాలా ట్రెండ్, ఆన్లైన్ ట్రెండ్ ఇవి.
ఆన్లైన్ ట్రెండింగ్ బటర్ఫ్లై ఇది చూడండి.
ఆన్లైన్లో మాత్రం ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. ఇది చూడండి,
క్వాలిటీ సూపర్ ఉంటుంది. మనకి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికి ప్రతి శారీకి కూడా.
750 ఓన్లీయా? Contrast blouse ఇది చూడండి.
750కే ఇస్తున్నాము. ఇట్లా ఆపోజిట్లో కూడా మనకి తక్కువ రేంజ్లో కూడా మన దగ్గర చాలా చాలా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, దీనికి ఎంత హైలైట్ ఇచ్చారో. మనం మగ్గం వర్క్ చేయించుకున్నట్లే ఉంది శారీ అయితే. ఇది బ్లౌజ్, ఇదిగో చూడండి బ్లౌజ్
బాగుంది చూడండి.
ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మొత్తం మంచి లైట్ వెయిట్లో ఉంటుంది శారీ అంతా కూడా.
చీర ఇట్లా
ఇది కూడా మనం చాలా 750కే ఇచ్చేస్తున్నాం మనం.
క్లాత్ బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. 750 రూపీస్
చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చినాయి మేడం.
ఫైన్ ఉంది.
మన దగ్గర 500 నుంచే స్టార్ట్ అయిపోతాయి మేడం శారీస్ అన్నీ కూడా. చాలా డిఫరెంట్ ఉన్నాయి హ్యాండ్లూమ్స్లో అయితే మాత్రం చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అది కాక ఇప్పుడు మనకి ఫ్లాట్ 50 కూడా నడుస్తుంది పట్టు శారీస్ అన్నిటి మీద కూడా. ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. స్టోర్కి అయితే విజిట్ అయితే మాత్రం బెస్ట్ కలెక్షన్స్ అయితే ఇవ్వగలము.
చూసుకోవచ్చు ఈ దీవాళి కోసం. సో చూసారు కదా, ఇంకా కొన్ని మాత్రమే చూపించేశానండి. ఇంకా పట్టు చీరలో కూడా బోలెడన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.